श्रीशङ्करसुत उमानन्दना सिद्धिविनायक श्रीगजानना लम्बोदर विघ्नेश्वर गणेश गणपति जगद्रक्षक।
మనం ఏదైనా దాన ధర్మాలు చేసినప్పుడు, మంచి పనులు చేసినప్పుడు అందరికీ తెలపడం కోసం సాక్ష్యంగా ఫోటోలు, వీడియోలు తీసుకొని పబ్లిక్గా అందరికీ ప్రచారం చేస్తూ ఉంటాం. కానీ మనకు కంటికి కనిపించనటువంటి మూగ సాక్ష్యాలు ఉంటాయా? మరి ఉంటే ఆ మూగ సాక్షులు ఎవరు? మరి నేటి సీసీ కెమెరాలా, మామూలు కెమెరాలా? కానే కాదంటాను. పూర్వకాలం నుండి ఈనాటి వరకు మనకే తెలియకుండా లెక్కల తూకం వేసేవారెవరో ఇప్పుడు మనం చూద్దాం. మన చుట్టూ ఎవరూ లేనప్పుడు తప్పుడు పనులకు తెగించడం మానవ బలహీనత. మరి నేనొక్కడినే ఉన్నాను కదా, నన్నెవ్వరూ గమనించడం లేదు అని మనిషి అనుకోవడం చాలా పొరపాటు, బహుపరాక్. ఎందుకంటే మనను గమనించడానికి 18 మంది సాక్షులు ఉంటారు. మనం చేసే ప్రతి పనిని నిశితంగా గమనిస్తూ ఉంటారు. అవే మూగ సాక్షులు. అవి 4 వేదాలు, పంచభూతాలు, అంతరాత్మ, ధర్మం, యముడు, ఉభయ సంధ్యలు, సూర్యచంద్రులు, పగలు, రాత్రి. వీటిని అష్టాదశ మహాపదార్థాలు అంటారు. ఈ యొక్క అష్టాదశ మహాపదార్థాలు మనిషిని అనుక్షణం నీడలా పర్యవేక్షిస్తూ ఉంటాయి. ఇవి మన లోకంలో చూస్తే ఈ వాటిని, ఎందుకంటే మన కంటికి కనిపించవు కాబట్టి న్యాయస్థానంలో సాక్ష్యం చెప్పలేకపోవచ్చు. కానీ వీటి గమనిక నుండి మనిషి తప్పించుకోవడం మాత్రం సాధ్యం కాదు. ఎందుకంటే వీటిని గుర్తించలేని కారణంగా మానవుడు ఏమనుకుంటాడంటే ఇవన్నీ జడ పదార్థాలే, ఇవి సాక్ష్యం చెప్పడానికి వీటికి ఏమన్నా నోరుందా అని భ్రమపడుతూ ఉంటాడు మానవుడు. కానీ ఈ మహాపదార్థాలు ఒక మిషన్ లాంటివి, రహస్యమైనటువంటి యంత్రం లాంటివి, సీసీ కెమెరాల వంటివి. మనిషి చేసే ప్రతి చర్యను నమోదు చేస్తూ ఉంటాయి. ఆ నివేదికల్ని విధికి చేరవేస్తాయి. అక్కడ కర్మలుగా మారుతాయి. మనిషి చేసే మంచి పనులు మంచివైతే సత్కర్మలుగా, చెడ్డవి అయితే దుష్కర్మలుగా విధి నిర్ణయిస్తుంది. సత్కర్మలకు సత్కారాలు, దుష్కర్మలకు జరిమానాలు అమలవుతాయి. అవి ఏదో మరో జన్మకో తర్వాత జన్మకో ఫలితాలు ఇస్తాయని మనం అనుకోకూడదు. ఈ జన్మలోనే అవన్నీ కూడా అమలు చేయబడవచ్చు. ఇది సృష్టి పరిణామ క్రమంలో నిరంతరంగా సాగిపోయే ఒక ప్రక్రియ. మరి ప్రతి మనిషికి తెలుసు ఒక అంతరాత్మ ఉంటుందని. ఆ అంతరాత్మ మనం చేసే ప్రతి పని మంచిదా చెడ్డదా అనే విషయాన్ని ఎప్పటికప్పుడు మనకు చెప్తూనే ఉంటుంది. కానీ మనం ఏం చేస్తాం? ఆవేశం, కోపం, క్షణికావేశంలో విచక్షణ కోల్పోయి ఆ వ్యక్తి అంతరాత్మ చెప్పినటువంటి సలహాలను కాలరాస్తాడు. దానివల్ల అనేక అనర్థాలు ఏర్పడతాయి. ఈ అనర్థాల వల్ల ప్రపంచంలో ఎన్నో దుశ్చర్యలు జరుగుతాయి. ఒక్కొక్కసారి మన అంతరాత్మ మనం నిలదీస్తూ ఉంటుంది. అప్పుడు పశ్చాత్తాపంతో సిగ్గుతో తలదించుకుంటాం. కానీ దాన్ని మనం ఎవ్వరితో కూడా పంచుకోం. అందువల్ల అంతరాత్మ అనుభవపూర్వకంగా ఉన్నదని, అది నిజమేనని మనం అనుకున్నప్పుడు మిగిలిన 17 కూడా నిజమేనని గ్రహించగలగడమే వివేకం. చాలామంది ఏం చేస్తూ ఉంటారు? నలుగురికి తెలిసేలాగా దాన ధర్మాలు, క్రతువులు, పూజలు నిర్వహించడం, అవి నిర్వహించకున్నా వేరే వాళ్ళ డబ్బులతో అవి నిర్వహించి కూడా తామే చేస్తున్నామని చెప్పుకోవడం, ఇవన్నీ కూడా అవివేకం. ఎందుకంటే అష్టాదశ సాక్షులు ఎల్లవేళలా మనను గమనిస్తూ ఉంటాయని, ఎవ్వరు చూడాలో వాళ్ళు చూస్తున్నట్టే అని అర్థం. ఈ విషయాన్ని మనిషి తెలుసుకోగలిగినప్పుడే చెడు పనులు చేయడానికి తెగించడు. ఎవ్వరు చూసినా చూడకపోయినా మంచితనంతో తోటివారికి సాధ్యమైనంత సహాయం చేస్తూ ఉంటాడు. అలా సత్సంకల్పంతో జీవితాన్ని గడపడమే ఉత్తమం. ఈ జ్ఞానం వల్ల మనిషి సాధ్యమైనటువంటి మంచి పనులు చేయడానికి ప్రయత్నిస్తాడు, సుఖశాంతులకు దగ్గరవుతాడు.